Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఇప్పుడు చూస్తున్న ఈ పొలం మొత్తం పది ఎకరాలండి. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం చంద్రగిరి గ్రామంలో అయితే ఈ పొలం ఉందండి. స్టేట్ హైవే మూడు వందల డెబ్బై నాలుగు వెల్లంపల్లి నుండి తాళ్ళూరు వెళ్ళే స్టేట్ హైవే అండి, డబుల్ రోడ్డు. ఈ డబుల్ రోడ్డు నుండి సెకండ్ బిట్ అండి. అంటే ఈ తార్ రోడ్డుకి కేవలం ఐదు సెంట్లు మాత్రమేనండి అడ్డు. తర్వాత ఈ పొలం ఉండిద్దండి. డొంక ఫేసింగ్ కలిగి ఉంది. తూర్పు ఫేసింగ్లో అయితే ఈ పొలం ఉందండి. ప్రస్తుతం పొలంలో పుష్కలంగా నీరు వచ్చు రెండు బోర్లు ఉన్నాయండి. మంచి కల్టివేషన్లో ఉందండి పొలం అయితే. ఏరియా సరౌండింగ్స్ చూసుకున్నట్లయితే ఈ చుట్టుపక్కల మంచి డైరీ ఫామ్లు అయితే ఉన్నాయండి. పౌల్ట్రీస్ ఉన్నాయి, నర్సరీలు అయితే ఉన్నాయండి. చాలా మంచి పంటకు మంచి అనుకూలమైన పొలం అండి. జనరల్గా చాలామంది ఆరేడు లక్షల్లో ఉంటాయి కదా ప్రకాశం అంటే అనుకుంటారండి. ఈ వెల్లంపల్లి తాళ్ళూరు ఏరియా చాలా బాగుంటుందండి. పంటకు మంచి అనుకూలమైన ఏరియా అండి. మంచి గ్రీనరీ కలిగిన ఏరియా అండి. చూస్తున్నారు కదండి, ఇది పౌల్ట్రీ అండి. ఈ చుట్టుపక్కల పౌల్ట్రీస్, డైరీ ఫార్మ్స్ అయితే ఉన్నాయండి. మంచి ఏరియా అండి. అద్దంకి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలం. గుంటూరు నుండి తొంభై నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. సాయిల్ పరంగా చూసుకున్న చాలా మంచి సాయిల్ అండి. రెడ్ సాయిల్, చాలా మంచి కల్టివేషన్లో అయితే ఉందండి. చూస్తున్నారు కదండి, తార్ రోడ్డు అండి అది కనిపిస్తుంది. ఆ రెండిళ్ళు అండి తార్ రోడ్డు. ఆ కరెంట్ పోల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అది తార్ రోడ్డు అండి. తార్ రోడ్డు నుంచి సెకండ్ బిట్ అండి. డొంక ఫేసింగ్ కలిగి ఉంది. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఈ పొలం మొత్తం పది ఎకరాలండి. ఒక ఎకరం రేటు ఇరవై లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.